వాడు పోతే వీడు, వీడు పోతే వాడు మనవడు అనే పరిస్థితి నుంచి తెలంగాణకు విముక్తి కలిగించండి. ఇది మీ చేతుల్లోనే ఉంది. ఇవాళ ప్రవళికను వాళ్ళ కుటుంబాన్ని అవమానించిన వాళ్ళను మీరు శిక్షించాలి అంటే మీరు బాధ్యత తీసుకోండి. రేపు మీ పిల్లలైనా మా పిల్లలైనా ఎవరైనా మనకు కావాల్సిన వాళ్ళైనా అనుకోకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల చనిపోతే ఇదే రకంగా వాళ్ళ క్యారెక్టర్ అసాసిన్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఒక ఆడపిల్ల క్యారెక్టర్ని అసాసిన్ చేసి సమస్యను పక్కదోవ పట్టించాలనుకుంటున్న ప్రభుత్వాన్ని ఎవరు క్షమించకూడదు. అందుకే ఈరోజు బట్టబయలైపోయింది. కేసీఆర్ పైసలు వంచుడు, మందు పోసుడుతోనే ఎన్నికలు నెగ్గాలనుకుంటుండు. ప్రజల ముందు స్పష్టంగా పెడుతున్నాము, ఆరు గ్యారంటీలను డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు తొలి సంతకం ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ పార్టీ పెడుతుంది. కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తుంది. కాంగ్రెస్ అండగా నిలబడి ఉంది అని చెప్పి తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఇప్పుడు డిసెంబర్ తొమ్మిది మీ ప్రభుత్వం వస్తుంది, డీసీపీ మీద ఏమైనా యాక్షన్?
ఇప్పుడే ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేస్తాం. మా విద్యార్థులకు, నిరుద్యోగ యువకులకు కూడా నేను సూచన చేస్తున్నా, నిబంధనలు ఉల్లంఘించి పత్రికా ప్రకటన చేసిన డీసీపీ మీద ఎన్నికల ప్రధాన అధికారికి, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదులు చేయండి. ఒక చనిపోయిన విద్యార్థిని ఆమె క్యారెక్టర్ అసాసిన్ చేసే విధంగా అనుమతి లేకుండా ఆమె మొబైల్లో ఉండే డేటానంతా కూడా బహిరంగపరచడం, ఆ డేటా కూడా అబద్ధమని మాకు సమాచారం అందుతుంది. అబద్ధపు సమాచారాన్ని ఆమె మొబైల్లో ఉందని తీవ్రమైన తప్పుడు ఆరోపణ చేసిన అధికారి మీద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి, ఎందుకంటే ఇప్పుడు మోడల్ కోడ్ అమలులో ఉంది, ఎన్నికల ప్రధాన అధికారికి అదేవిధంగా సంబంధిత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి కేసు రిజిస్టర్ చేసి అధికారిని తొలగించకపోతే న్యాయపరమైన పోరాటం చేయడానికి కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుంది. అందుకే మీ సహచర విద్యార్థిని మీద జరిగిన ఇట్లాంటి మాటల దాడిని తిప్పికొట్టాల్సిన అవసరం సహచర విద్యార్థులకు ఉంది. తక్షణమే పోలీస్ స్టేషన్లో కమిషన్ కంప్లైంట్ చేయండి. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఫిర్యాదు చేయండి. కాంగ్రెస్ లీగల్ డిపార్ట్మెంట్ కూడా నేను సూచన చేస్తున్నా, న్యాయపరమైన సలహాలు సహాయం వాళ్ళకు అందించాల్సిందిగా మా వాళ్ళకు నేను సూచన చేస్తున్నా.
రేపు రాహుల్ రాహుల్ గాంధీ చెప్పండి.
రాహుల్ గాంధీ గారు పద్దెనిమిది తారీఖు రోజు సాయంత్రం ఐదు గంటలకు.